జీవో 317తో ఆగం చేసిన నేతలు కావాలా? సకల జనుల రక్షణ కవచమై నిలిచిన నేత కావాలా? ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య మేధావుల్లారా ఆలోచించండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య మేధావి వర్గం, అగ్రవర్ణ పేదలు సహా సకల జనులు బలపరిచిన అందరి బంధువుగా Warangal, Nalgonda, Khammam teachers MLC independent అభ్యర్థిగా మీ ముందుకొస్తున్నాను. ఆశీర్వదించండి, ఆదరించండి. సీరియల్ నెంబర్ 19పై మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి. మీ ఎస్ SUNDER RAJ YADAV, Telangana ఉద్యమ నేత, విద్యావేత్త, బహుజన నాయకుడు, కూడా మాజీ చైర్మన్.
భారీ మెజార్టీతో మండలికి పంపించడానికి ఎస్ SUNDER RAJ YADAV గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ పత్రికాముఖంగా మ్యాండేట్ ఇవ్వడానికి ఇక్కడికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ఎస్ SUNDER RAJ YADAV అన్నగారు మా సమస్యల పట్ల మేమే మండలిలో మేమే ఉన్నాం అనుకుంటాం. మా తరఫున నిలబడడానికి విద్యా సంస్థలు అధినేత, ఉపాధ్యాయుల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మంచి మృదు స్వభావి, విద్య పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మా సమస్యల పట్ల నిలబడతాడని చెప్పని మేము పత్రికాముఖంగా మాండేట్ ఇస్తూ మద్దతు తెలుపుతున్నాము. మా గురుకులాలలో ఉన్నటువంటి మండలిలో ఎన్రోల్ చేసుకున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరూ తప్పకుండా ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పని పత్రికాముఖంగా వారందరినీ కోరడం జరుగుతుంది. మా సమస్యలన్నీ చెప్పగానే వాటి పట్ల సుహృద్భావంగా మంచి మనసుతో అర్థం చేసుకుని తప్పకుండా నేను మీకు ఆ సమస్య పరిష్కారం మండలిలో నా గొంతు వినిపిస్తానని చెప్పని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగానే మేము మద్దతు తెలపడం పత్రికాముఖంగా తెలుపుతున్నాం. Thank you. Thank you.
TGARIEA అధ్యక్షులు మాకు మద్దతు తెలిపినందుకు వారికి, వారి ఎంప్లాయీస్ బృందానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈనాడు గత కొద్ది రోజులకెళ్ళి చూస్తుంటే విశేష స్పందన, సకల జనులందరూ ఇవాళ నాకు మద్దతిచ్చి శాసన మండలికి మీరు వెళ్ళవలసిందే, మా ఓటు తీర్పుతో మీరు గెలుస్తారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది, సంతోషకరంగా ఉంది. ఇక్కడే కాదు, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎక్కడికి వెళ్ళినా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులతో సహా ఇవాళ యావత్తు టీచింగ్ ఫెటర్నిటీ, ఎడ్యుకేషన్ సిస్టమే తెలంగాణలో ఇబ్బందులలో ఉంది.
వీరి పట్ల, వీరి సమస్యల పట్ల తెలుసుకొని వీరి పక్షాన పోరాడడానికి కౌన్సిల్కు 100%గా వెళ్తానని తెలియజేస్తూ, ఇప్పుడు గురుకులాల సమస్యలు చూస్తుంటే ఇవాళ మన విద్యార్థులను కాబోయే భావి పౌరుల పరిస్థితిని ఎంత దారుణంగా ఉందంటే, టాయిలెట్ సరిగా లేవు, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేవు. ఆ స్కూళ్ళల్లో పోయి చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆ టీచర్లు, అధ్యాపకులు వాళ్ళ బాధలు, వీళ్ళకి శాలరీస్ ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు. 010 అకౌంట్ ద్వారా వస్తే ఇన్ టైంగా వస్తాయి. ఇప్పుడు మనందరికీ తెలుసు, 30 రోజులు కష్టపడ్డ తర్వాత ఫస్ట్ కాబడితేనే ఇంటి ఓనర్ పరేషాన్ చేస్తుంటాడు, పాల బిల్లోడు పరేషాన్ చేస్తుంటాడు, కిరాణా బిల్లోడు పరేషాన్ చేస్తుంటాడు. ఇన్ టైంగా శాలరీస్ వస్తే టీచర్లకు అవన్నీ పే చేస్తే ప్రశాంతంగా ఉండి క్లాస్లో పాఠాలు చెప్పడానికి టీచర్లకు ప్రశాంతత కావాలి. ఇవాళ టీచర్లు అందరూ ప్రశాంతత కోల్పోయి బళ్ళలకు పోతున్నారు, కానీ వాళ్ళు అక్కడ ఉండి కూడా సంతోషంగా డెలివరీ చేయలేకపోతున్నారు వాళ్ళు చేసే సబ్జెక్ట్ను. ఈ ప్రభుత్వాలందరూ, మనమందరం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం ఆ టీచర్లు చదువు చెప్తేనే మనం ఆడదాకా వచ్చినాం. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం మన టీచర్లు ఎట్లున్నారని చూడడం మర్చిపోయినాం. ఇక మనం అంటారు కదా, సముద్రం ఒడ్డొచ్చిన తర్వాత తెట్ట పెట్టినట్టు వాళ్ళ గురించి ఆలోచించడమే బంద్ చేసినాం. ఇవాళ వారి పక్షాన పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆనాడు తెలంగాణ పక్షాన మేము పోరాడినాం. ఈరోజు అధ్యాపకుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, ఆచార్యుల పక్షాన పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి అన్ని వర్గాలు మద్దతు ఇస్తున్నందుకు ప్రతి ఒక్క వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.